చామంతి బాధపడుతూ ఉంటే ప్రేమ్ తన కోసం భోజనం తీసుకొచ్చి తనే స్వయంగా చామంతికి తినిపిస్తూ ఉంటాడు. ప్రేమ్ అలా తినిపిస్తూ ఉంటే చామంతి ప్రేమ్ వంక ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ కూడా భోజనం చేయలేదు అని చామంతి కూడా ప్రేమ్కి తినిపిస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమగా తినిపించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ప్రేమ్ చామంతికి ఇలా చెప్తూ ఉంటాడు, నీ గురించి ఎవరు ఆలోచించినా ఆలోచించకపోయినా నీకు నేనున్నాను. నీ గురించి నేను తప్పకుండా ఆలోచిస్తాను. నీకు ఏ కష్టం కూడా రాకుండా నేను చూసుకుంటాను అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. నీ దగ్గరికి ఏదైనా కష్టం రావాలి అంటే ముందు అది నా దగ్గరికి రావాలి. నీకు కష్టానికి మధ్యలో నేనుంటాను అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు ఏం బాధపడకు అని ప్రేమ్ చెప్పి ఇక అలా వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటే చామంతి ప్రేమ్ చెప్పిన మాటల్ని గుండెల్లోకి తీసుకొని తన మీద ఉన్న ప్రేమను చూపిస్తూ ప్రేమ్ని వెనకాల నుండి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక చామంతి అలా హగ్ చేసుకునేసరికి ప్రేమ్ వెనక్కి తిరిగి చామంతి వంక చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటే చామంతి కూడా ప్రేమ్ వంక ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక మరి ఇద్దరి మధ్య ప్రేమ మొదలైనట్టేనా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.